ప్రేక్షకులందరికీ వార్తా ఛానల్కు స్వాగతం. సార్ నమస్తే.
నమస్కారం.
సో ఈ జనరేషన్లో చాలా మంది ఫేస్ చేసేది ఏంటంటే ఇండైజెషన్. ఎవరిని తీసుకున్నా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేకపోతే డైజెస్ట్ సిస్టమ్ సరిగ్గా బాగాలేదనడం, బయట ఏదైనా తింటే మాకు ఇది పడదు అది పడదు అని అనడం, ఇలాంటి కంప్లైంట్స్ అన్ని చాలా ఎక్కువ ఉన్నాయి.
యాసిడిటీస్ బాగాలేకపోవడం. ఎస్, దాన్నే అజీర్ణ వ్యాధులు అని చెప్పేసి అంటాం.
సో ఎందుకు అట్లా
జీర్ణకోశానికి సంబంధించేటటువంటి వ్యాధులు ఏవైనా కూడా అజీర్ణ వ్యాధులు అంటాం. అజీర్ణం వల్ల ఇవన్నీ కలుగుతాయి. మరి అజీర్తి ఎందుకు కలుగుతుంది, ఎందువల్ల వస్తుంది అని చూస్తే మనకి ఆహారము, నిద్ర అని చెప్పాలి. అతి ఎక్కువగా తినేయడం, అసంబద్ధంగా తినేయడం, అనిద్ర, సరైన సమయ పాలన లేకుండా నిద్రించడం, ఈ రెండు కూడా కారణాలే అవుతాయి.
ఎక్కువగా తినడం
ఇక్కడ నిద్రకి జీర్ణశక్తికి సంబంధం ఏంటి అంటే సంబంధం ఉంది. ఎస్, ఆహారం ఎంత అవసరం మనిషికి? మితంగా తింటే మనకు మేలు చేస్తుంది, అమితంగా తింటే చాలా రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది.
అదే హాని అవుతుంది.
నిరాహారం, పూర్తిగా ఆహారం మానేస్తే కూడా చాలా రకాల జబ్బులు వస్తాయి. అందుకని మితంగా ఆహారం తీసుకోవాలి, శరీరానికి సరిపడేంత తీసుకోవాలి. అలాగే నిద్ర, అతి నిద్ర మంచిది కాదు, అసలు నిద్ర మానేయడము మంచిది కాదు, మంచిది కాదు, చాలా ప్రమాదం అది కూడా.
అతి నిద్ర కూడా మంచిది కాదు. అంటే అతి నిద్ర అంటే 8 అవర్స్ కన్నా ఎక్కువ పడుకోకూడదనా?
అంటే అసంబద్ధమైన నిద్ర అని చెప్పాలి. సమయ పాలన లేకుండా నిద్రిస్తుంటాం. 8 గంటలు నిద్రించాలని చెప్తాం మేము, కరెక్టే. ఎప్పుడు నిద్రపోవాలి, దానికి ఒక టైం ఉంటుంది. మామూలుగా సాయంత్రం 9, చివరికి 10 గంటల లోపు నిద్రపోవాలి తప్పకుండా, ఎట్ ఎనీ కాస్ట్. ఉదయం 5, 6 లోపు లేవాలి తప్పనిసరిగా. 6 తర్వాత పడుకోకూడదు, 10 తర్వాత పడుకోకూడదు.
6 తర్వాత లేవకూడదు, 10 తర్వాత పడుకోకూడదు.
ఎస్, అలా ఆ విధంగా అనమాట.
ఓకే.
అలా చేస్తే ఏమవుద్ది, ఎలా 8 అవర్స్ అని చెప్పారు కదా అని చెప్పేసి ఎవరైనా ఏ పని లేకపోయినప్పటికీ 11 నుండి 12 గంటల వరకు మేలుకతోనే ఉంటారు. ఏం చేస్తారు? ఫోన్ చూస్తూ కూర్చుంటారు,
వేలుకు పని చెప్తా ఉంటాం
ఫోన్ చూస్తూ కూర్చుంటారు. మరి ఫోన్ చూడడం వల్ల ఏ లాభమా నష్టమా? దానివల్ల చాలా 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 నష్టం ఉంది. అసలు ఫోన్స్, మొబైల్స్, టీవీ గురించి 2 గంటల పాటు మాట్లాడాల్సిన నిరవధికంగా ఎంత నష్టం జరుగుతుంది అనేది ఆ తర్వాత చెప్పుకుందాం. దానివల్ల బ్రీఫ్గా కొంత నష్టం జరుగుతుందనేది చెప్పాలి. కంటి చూపు తగ్గిపోతుంది, జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది, వినికిడి శక్తి తగ్గిపోతుంది ఫోన్ రేడియేషన్ వల్ల.
ఫోన్ చూడడం వల్ల, రేడియేషన్ వల్ల.
ఎస్, ఇవన్నీ ఉన్నాయి.
ఓకే.
ఇంకా జ్ఞాపక శక్తి పోతుంది, కంటి చూపు తగ్గిపోతుంది, తర్వాత వినికిడి శక్తి తగ్గిపోతుంది. ఈ 4 చాలు కదా మేజర్గా. కంటి చూపు పోతే సరిపోతుంది, ఇంకేం అక్కర్లే, ఇంకా అప్పుడు మొత్తం బ్లైండ్.
ఇప్పుడు చాలా వరకు చూసుకుంటే చాలా చిన్న ఏజ్లోనే పిల్లలకి స్పెట్స్ అనేవి కూడా వస్తున్నాయి.
కారణం ఏంటంటే మొబైల్ చూడడమే ప్రధాన కారణం అని చెప్పాలి, ఎట్ ఎనీ కాస్ట్. ఇకపోతే నిద్ర, మరి ఏ పని లేకున్నా 12-1 దాకా మేల్కొని ఉదయం 12 గంటలకు లేవడం ఎంతవరకు సబబు?
హ్మ్.
8 గంటలు పడుకోమన్నారు మీరు, 12 గంటలకు పడుకొని ఉదయం 8 గంటలకు లేసినాం, 8 గంటలు సరిపోయింది కదా అంటారు. దానివల్ల ఏంటి, ఇంటెస్టైనల్ డిజార్డర్స్ స్టార్ట్ అవుతాయి. జీర్ణం సరిగా, మనం తీసుకున్న ఆహారం సరిగా జీర్ణం అవ్వదు. టైం దాటి పడుకోవడం వల్ల అజీర్ణం స్టార్ట్ అవుతుంది. మరి 2-3 అవర్స్ తర్వాత ఆహారం కావాలి శరీరానికి, శక్తి కోసం ఆహారం కావాలి. ఎక్కడి నుండి వస్తుంది ఆహారం? రాదే. అప్పుడు ఏమవుతుంది, మనం విసర్జించాల్సిన బయటకు వెళ్ళిపోయేటటువంటి ఆహారం ఏదైతే ఉందో వాటి నుండి మళ్ళీ రీగెయిన్ ఆఫ్ ఎనర్జీ, మన శరీరం మళ్ళీ ఎనర్జీని తీసుకుంటుంది. అప్పుడు ఏమవుతుంది, విషవాయువులన్నీ మన శరీరంలోకి వచ్చేస్తాయి. సో దానివల్ల శరీరం అంతా యాక్యుములేట్ అవుతుంది, డిఫరెంట్గా తయారవుతుంది, రకరకాల జబ్బులు వస్తాయి. ఈ నిద్రలేమి వల్ల ఇంటెస్టైనల్ కొలాప్స్, జీర్ణాశయ వ్యాధులు వస్తాయి, అల్సర్స్ వస్తాయి, అసిడిటీస్ వస్తాయి, గ్యాస్ట్రైటిస్ వస్తాయి, అలాగే ఇంటెస్టైనల్ పాలిప్స్ వస్తాయి. ఇంటెస్టైనల్ పాలిప్స్ అంటే జీర్ణాశయ క్యాన్సర్స్ అంటారు వాటిని.
జీర్ణాశయ క్యాన్సర్.
నిద్ర అసలే పోకపోతే జరిగే నష్టం అదనమాట.
ఒకవేళ ఎక్కువ నిద్రపోతే?
స్లీప్ అప్నియా అంటారు దాన్ని. దానికి ఒక పేరు ఉంది. ఎక్కువ నిద్రపోయే వాళ్ళకి స్లీప్ అప్నియా అని.
ఎక్కువ నిద్రపోయాలి.
వాళ్ళకి దాన్ని కూడా పరిగణించి ఎంతవరకు నిద్రపోవాలి, నిద్రపోకుండా ఏం చేయాలనేది చెప్తామన్నమాట.
అంటే అది ఒక డిసీజే.
తనకి నిద్రపోయే వాళ్ళకి ఎలాగైతే నిద్రకు మెడిసిన్స్ ఇస్తామో వాళ్ళకి కూడా కొన్ని సరిపడేటటువంటి ఎక్సర్సైజ్ చెప్పడము, ఆ టైంలో ఏం చేయాలి అవి చెప్పి వాళ్ళకి మార్చుతాం, సైకలాజికల్గా వాళ్ళని చేంజ్ చేస్తాం అన్నమాట.
ఎక్సర్సైజులు కూడా ఉంటాయి నిద్ర వచ్చే టైంలో.
నిద్ర లేని వాళ్ళు నిద్ర వచ్చేదానికి కూడా ఎక్సర్సైజ్ ఉన్నాయి, నిద్ర రావడానికి, పోకుండా ఉండడానికి రెండింటికి ఉన్నాయి ఎక్సర్సైజెస్.
నిద్ర పోకుండా ఉండడానికి, నిద్ర పోవడానికి రెండింటికి ఉన్నాయి.
చాలా వాటికి అన్ని జబ్బులకు ఉన్నాయి. కళ్ళు బాగా కనబడడానికి కూడా ఎక్సర్సైజ్ ఉంది. ఎస్, బ్రీత్ ఇందాక అడిగారు, బ్రీతింగ్ కోసం కూడా ఎక్సర్సైజ్ ఉంది, ఉన్నాయి.
అంటే కళ్ళకి ఎలాంటి ఎక్సర్సైజ్లు ఉంటాయి? ఏమైనా ఒకటి మాకు చూపించగలరా? ఎలాంటి ఎక్సర్సైజ్లు కళ్ళకి ఎట్లా?
ఇలా తీక్షణంగా చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళు తీక్షణంగా ఇలా చూస్తూ ఉండాలి, కళ్ళు గిలపకుండా చూస్తూ ఉంటే కళ్ళ నుంచి నీరు వస్తాయి, ఏడ్చినట్టు ధారాపాతంగా వస్తాయి.
ఎస్, వస్తాయి వస్తాయి. గాలి లోపలికి వెళ్ళి కళ్ళు మండుతాయి రెప్ప వేయకుండా చూస్తే.
ఎస్, అది ఒక రకంగా కంట్లో ఉన్నటువంటి మలినాల్ని క్లియర్గా న్యాచురల్గా తీసేస్తుంది. అలా కాకుండా కళ్ళని తిప్పుతూ ఉంటాం, ఇలా ఒక సైడ్ తిప్పడం, ఇటు పక్కకు తిప్పడం, పైకి చూడడం, కిందికి చూడడం, స్ట్రెస్గా ఇలా పైకి కొన్ని సెకండ్ల పాటు మళ్ళీ ఇలా కిందికి చూడడం. నిలబడితే మన కాలి బొటన వేళ్ళని చూస్తుంటాం అనమాట. దానికి ప్రత్యేకమైన సిస్టమ్స్.
నిలబడి కాలు బొటన వేలు.
ఇలా కిందికి చూడాలి, చూస్తే కాలి బొటన వేళ్ళు కనబడి
ఇప్పుడు ఇట్లా కూర్చొని కూడా కింది కాలు బొటన వేలు చూడొచ్చు, నిలబడే చూడాలి.
నిలబడి చూడాలి. దానికి అందుకే చెప్పాను కదా, ఇలా ఇటు పక్క తిరిపి చూడడం, కళ్ళని తల తిరగదు, కళ్ళు మాత్రమే పోతాయి అక్కడికి, మళ్ళీ ఇటు పక్క ఇలా.
తల తిప్పకూడదు, ఓన్లీ ఐస్ తిరగాలి.
దానివల్ల ఏంటంటే కంటికి పర్టికులర్ ఎక్సర్సైజ్ జరగడం వల్ల కంటికి సంబంధించినటువంటి నరాలు యాక్టివేట్ అవుతాయి. దాన్నే దృశ్య శ్రవణ నాడులు అంటారు.
కంటికి రక్తం సరఫరా చేసేటటువంటి వెయిన్స్ ఏవైతే ఉంటాయో వాటిలలో బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. ఇండైజెషన్ వ్యాధులు ఎందుకు వస్తాయి అనేదానికి, ఎందుకు వస్తాయి అనడానికి ఇవి కారణాలు అన్నమాట.
ఇవి కారణాలు. మరి ఇవి పోవాలంటే
ఎస్, ఎలాంటి ఆహారం తీసుకోకూడదు అనేది చూడాలి first. Junk foods, pizzas, burgers, cakes ఇవన్నీ తినకూడదు. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో దొరికేటటువంటి ఆహారం అసలు తీసుకోవద్దు. Packaged food should not eat. Package drinking water should not drink. Pack చేయబడిన ఆహారము తినకూడదు, ప్యాక్ చేయబడిన నీళ్లు తాగకూడదు. ఈ రెండు మానేయాల్సిన అవసరం ఉంటుంది. ఎస్, అలా చేస్తే జీర్ణాశయ వ్యాధులు రాకుండా ఉంటాయి. పైన చెప్పినన్ని మానేయాల్సి వస్తుంది. అవి మానేస్తే ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ రావు. జీర్ణాశయ వ్యాధులు వస్తే ఎలాంటి జబ్బులు వస్తాయి, అజీర్ణం వల్ల, అజీర్తి వల్ల కలిగే నష్టాలు ఏంటి అని చూస్తే, అజీర్తి వల్ల మలబద్ధకం ఏర్పడుతుంది. మలబద్ధకం ఏర్పడడం వల్ల రెక్టల్ క్యాన్సర్ are files ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది. అలా కాక అల్సర్స్ వచ్చే అవకాశం ఉంది. చాలా రకాల ulcers, duodenum ulcer, jejunum ulcer, peptic ulcer, ఇలాంటి రకరకాల జీర్ణాశయ పుళ్ళు ఏర్పడే అవకాశం ఉంది. ఇందాక చెప్పుకున్నట్టు ఇంటెస్టైనల్ పాలిప్స్ ఏర్పడే అవకాశం, జీర్ణాశయ క్యాన్సర్, ఇవన్నీ రావడానికి అవకాశం ఉంది. ఏది అజీర్తి వల్ల కలిగే నష్టాలు అన్నమాట.
అజీర్తి వల్ల. కానీ మనం చాలా సింపుల్గా తీసుకుంటాం.
ఎస్, అజీర్ణం వేస్తుందిలే అని అనుకుంటాం. అయితే మనం ఎలా పరిగణించాలి అంటే చాలా రకాలు ఉన్నాయి ఇలా స్టేజెస్. ఇక కడుపులో మంట వస్తుంది, కడుపు ఉబ్బరంగా ఉంటుంది, గొంతులో మంటగా ఉంటుంది, గొంతులో నుంచి నీరు, మనం తీసుకున్న నీరు కానీ ఆహారం కానీ రిఫ్లెక్షన్స్ లాగా గొంతులోకి వస్తాయి.
అప్పుడప్పుడు తేన్పులు అంటారు, బర్ప్స్ డిఫరెంట్, ఇది వేరు.
త్రేన్పులు రావడం డిఫరెంట్. మనం తీసుకున్న ఆహారమే గొంతులోకి వస్తుంది, నోట్లోకి వస్తుంది, నోట్లోకి వస్తుంది, వెళ్ళిపోతుంది.
ఆహారమే గొంతులోకి వస్తుంది. ఓకే ఓకే
నీళ్ళు వస్తాయి, మనం తీసుకున్న ఆహారం కావచ్చు, నీరు కావచ్చు, ఏదైనా ద్రవాహారం, ఘనాహారం గొంతులోకి వస్తుంది కొన్నిసార్లు.
ఓకే.
దాన్ని రిఫ్లెక్షన్స్ అంటారు. ఇలాంటి సందర్భాలనే అంటే అజీర్తి వ్యాధి వస్తుంది అని ముందు చెప్పినట్టు మనకి గొంతులోకి నీరు రావడం, గొంతులోకి రిఫ్లెక్షన్, మనం తీసుకున్న ఆహారం రావడం అప్పుడప్పుడు, అలాంటి దాన్ని బట్టి జీర్ణాశయంలో ఏదో మార్పులు జరుగుతున్నాయి అని మనకి ఇండెక్స్ అనమాట. అజీర్ణం కలుగుతుంది అని తెలుస్తుంది. అది కాక డైరెక్ట్ తెలుస్తుంది, కడుపు నొప్పి ఎక్కువ రావడం, లేదా కడుపు ఉబ్బరం ఉండడం, టైట్గా ఉండడం, త్రేన్పులు, మీరు అన్నట్టు త్రేన్పులు ఎక్కువగా రావడం. మామూలుగా 1-2 త్రేన్పులు వస్తే మనకి ఆహారం సరిపోయింది అని అర్థం అనమాట. ఆహారం తినడం అయిపోయాక కాసేపటికి 1-2 చిన్న పేగులు వస్తాయి, అది పెద్ద త్రేన్పులు వస్తాయి, అది పెద్ద సమస్య కాదు. మరీ అదే పనిగా వస్తుంటాయి ఎక్కువగా. అలాంటప్పుడు వ్యాధిగా పరిగణించాల్సిన అవసరం ఉంటుంది.
గొంతులో మంటుంటుంది. ఇలాంటి సందర్భాలు ఉన్నా ఆకలి వేయకపోవడం, అసలే ఆకలి వేయదు కొంతమందికి, అలాంటి వాళ్ళకి
అలా ఆకలి వేయనప్పుడు ఆ ఫుడ్ తీసుకోవచ్చు అంటారా, తీసుకోకూడదు అంటారా?
తీసుకోవాలి.
ఆకలి వేయకపోయినా తినాలి,
తినాలనిపించట్లేదు, అరుచిగా ఉంది, తినాలనిపించట్లేదు అని చెప్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇవన్నీ సమస్యలు అన్నమాట. జీర్ణకోశ వ్యాధులు రావడానికి ఇవన్నీ సమస్యలు. ఆకలి వేయకపోవడం, ఆకలి వేస్తలేదు అని తినం, అది ఒక రకమైన సమస్యకు దారితీస్తుంది. ఎక్కువగా తినడం, దానివల్ల ఒక సమస్య వస్తుంది. అసలే తినకపోవడం ఇంకొక సమస్య జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ సరిగ్గా పరిపుష్టిగా ఉండాలి తప్పనిసరిగా. ఎలాంటి ఆహారం తీసుకోవాలి? తినకూడని ఆహారం పైన చెప్పుకున్నాం, ఆ ఆహారం తినొద్దు. డీప్ ఫ్రైస్ కానీ ఫ్రైస్ కానీ అసలు తినకూడదు. పైన చెప్పిన ఆహారం ఏది తినకూడదు. అలాగే నాన్ వెజిటేరియన్స్ అయినట్లయితే మటన్, ఎండు చేపలు, రొయ్యలు, ఫ్రాన్స్ తినకూడదు. వాళ్ళు ఏం తిన ఎగ్, ఫిష్, చికెన్ ఇవి తినొచ్చు.
మిగతా ఐటమ్స్ తినొచ్చు.
నాన్ వెజ్లో మిగిలినవి అవి తినేసేయచ్చు. ఇంకా కూరగాయలు అన్నీ అందరూ తినొచ్చు, there is no problem at all. వెజిటేరియన్స్లో వచ్చి ఏంటంటే పన్నీర్ ఒకటి తినకూడదు, మిగతా అన్నీ తినొచ్చు. వెజిటేబుల్ కాదు కదా పన్నీర్ అనేది, వెజిటేబుల్ కాదు.
ఓహో, వెజిటేబుల్ కాదు అంటే మిల్క్తోనే రెడీ అవుతుంది.
పాలు విరగ్గొట్టి తయారు చేస్తున్నాం, విరిగిపోతే కాదు, విరగ్గొట్టి తయారు చేస్తున్నాం.
విరగ కొట్టి తయారు చేస్తామా?
అది కరెక్ట్ కాదు.
అది కరెక్ట్గా
ఎక్కడొస్తుంది? 1 లీటర్ పాలకి 100 గ్రామ్స్ వస్తాయి అంతే.
ఎస్.
కొన్ని వేల లీటర్ల, వేల కిలోల పన్నీర్ దొరుకుతుంది ఇప్పుడు. ఎట్లా దొరుకుతుంది? పాలే సరిపడే లేవు, పన్నీర్ ఎక్కడ దొరుకుతుంది? మళ్ళీ పన్నీర్తో కర్రీ చేయకూడదు. పాల పదార్థాలతో స్వీట్స్ మాత్రమే, అంతేగాని కర్రీ చేయకూడదు, నిషిద్ధం అనమాట.
కర్రీ చేయకూడదు.
అలా చేయడం వల్ల జబ్బులు వస్తాయి. అందుకే కొత్త కొత్త జబ్బులు వస్తున్నాయి. పూర్వం ఆ జబ్బులు లేవు అని అంటుంటాం, చరిత్ర
ఇప్పుడు కొత్త కొత్త వంటకాలు వస్తున్నాయి కాబట్టి కొత్త కొత్త జబ్బులు.
వింటున్నారు. ఇప్పుడు వింటుంటాం కదా జనరల్గా, పూర్వకాలం ఈ జబ్బులు లేవట, అప్పుడు లేవట లేవట అంటే మరి పాలు అలా విరగ్గొట్టేసి పన్నీర్ తయారుతో కూర చేసుకొని తినలే ఎప్పుడు. పూర్వం చెప్పేవాళ్ళు, పొట్లకాయ వండిన రోజు ఎగ్ ఇంట్లో వండకూడదు. ప్రొద్దున పొట్లకాయ వండినా ఇప్పుడు ఈవినింగ్ మళ్ళీ ఎగ్ వండద్దు ఇంట్లో. వండితే పాయిజన్ అనమాట, అంటే విషాహారం కింద లెక్క. తింటే వెంటనే చనిపోతారని కదా, దానివల్ల నష్టం జరుగుతుంది శరీరానికి అని చెప్పడం అనమాట. అలా రకాల
అంటే కొన్ని కాంబినేషన్లు మంచివి కాదని చెప్పే వాళ్ళు ఒకటి తిన్నప్పుడు ఇంకోటి తినకూడదు.
తినకూడదు అని అలా రకరకాలుగా ఉంటాయి. అందుకే నాన్ వెజ్ తీసుకున్నప్పుడు పాలు, మజ్జిగ ఇవి తినకూడదు, పెరుగు తీసుకోకూడదు. మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, ఎంత నాన్ వెజ్ అయినా రైతా ఉందా అడిగి వేసేసి తింటున్నాం. పెరుగు
ఇప్పుడు కొన్ని రెసిపీస్ ఎట్లా ఉంటాయంటే ఆ చికెన్ వాటికి ఈ పెరుగు కలిపే పెడతారు వాళ్ళు
కలపకుండా తయారవుతుంది, తయారు చేయొచ్చు. వాళ్ళు కొన్ని హోటల్స్లో వాళ్ళు బిర్యానీ, వాడు ఏదైనా మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ రెసిపీస్లో వాడు పెరుగు కలిపి తయారు మ్యారినేట్ చేస్తారు.
రెసిపీస్.
వితౌట్ కర్డ్తో కూడా తయారు చేయొచ్చు, తయారు చేస్తారు, ఏమీ అవ్వదు. వాళ్ళకి అలా అలవాటు, అలా తయారు చేస్తారు అంతే. అలా చేయండి అని ఎక్కడ లేదు, అలాగే చేయాలని లేదు, డిఫరెంట్గా ఉంది. ఎందుకంటే ఏ కర్రీస్తో కలపకూడదు. పాలు, పాల పదార్థాలు, పాలు, మజ్జిగ, పెరుగు ఇవేవి కూడా ఏ పళ్ళు ఫలాలు వేటికి కలపకూడదు, కలిపి తినొద్దు. తింటే విషాహారం కింద లెక్క.
పాలు పాలలాగానే తీసుకోవాలి, పెరుగు అలాగే తీసుకోవాలి, మజ్జిగ అలాగే తీసుకోవాలి.
అంటే మరి మనకి టెంపుల్స్లో కూడా పెరుగుని తాలింపు వేసి పెడతారు, దద్దోజనం అని చెప్పి.
దద్దోజనం అది తీసుకోవచ్చు, అక్కడ డిఫరెంట్ ఉంది దానికి. మళ్ళీ అందులో ఏమి వేస్తాం? శొంఠి వేస్తాం, అల్లం ముక్కలు మిరియాలు వేస్తాం.
మిరియాలు వేస్తారు, అల్లం ముక్కలు వేస్తారు, మిరియాలు వేస్తారు,
కర్రీస్ వేయము అక్కడ. కర్రీస్ వేస్తలేం, గమనించండి, కర్రీస్ వేయడం లేదు.
కర్రీస్
పెరుగులో అల్లము, నల్ల మిరియాలు, తాలింపు గింజలు వేస్తాం అంతే. శొంఠి అంటే అల్లం, అవి వేస్తున్నాం. అందువల్ల అది మెడిసినల్ వాల్యూ వస్తుంది అక్కడ, ఏం కాదు. అందుకే పెరుగులో మజ్జిగ, అది ఇప్పుడు ఇందాక చెప్పాం కదా, నల్ల మిరియాలు పాలల్లో వేసుకొని తాగండి అని. ఇప్పుడు ఇక్కడ అజీర్తికి కూడా చెప్తాం. ఇక్కడ కడుపులో మంట అది వస్తుంది, గొంతులో రిఫ్లెక్షన్స్ ఉన్నాయి, చాలా మంటగా ఉంది, తగ్గట్లేదు అన్నప్పుడు ఏం చేస్తాం? హౌస్ మేడ్ ఇప్పుడు చూద్దాం, చిట్కాలకు వెళ్దాం. ఒక అరకప్పు మజ్జిగ తీసుకొని ఒక పావు స్పూన్ నల్ల మిరియాల పొడి వేసి కలిపి తాగేస్తే గొంతులోకి జారక ముందు కడుపులో మంట తగ్గిపోద్ది.
గొంతులో జారకముందే కడుపులో మంట తగ్గిపోతుంది.
అరకప్పు మజ్జిగ, చిలికిన మజ్జిగ, పాలలాగా ఉండాలి మజ్జిగ అంటే. అరకప్పు మజ్జిగ, అందులో ఒక పావు స్పూన్ బ్లాక్ పెప్పర్ పౌడర్, నల్ల మిరియాల పౌడర్ కలిపేసి తాగాలి. తాగితే within minutes, not even 5 minutes కూడా పట్టదు, కడుపులో మంట గొంతులో మంట తగ్గిపోద్ది అంతే.
ఇంకేమున్నాయి సార్ ఇలాంటి చిట్కాలు, హోమ్ రెమెడీస్?
ఇలా గ్యాస్ ప్రాబ్లం అంటారు, ఇప్పుడు గ్యాసెస్ ఉన్నాయి కదా, అది కూడా సర్టెన్ ఇండైజెషన్ ప్రాబ్లం, కడుపు ఉబ్బరంగా టైట్గా ఉంటుంది. చాలామంది గ్యాస్ ప్రాబ్లం అని వస్తుంటారు మా దగ్గర. గ్యాస్ ప్రాబ్లం ఉంది అని మాకు ఒక 20 మంది చెప్తే బలవంతంగా ఇద్దరికి మాత్రమే గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది, మిగతా 18 మందికి ఉండదు. ఉంది అని అపోహ పడతారు అంతే, ఉండదు.
అపోహ పడతారు, ఉండదు.
గ్యాస్ అంటే ఏంటి వాళ్ళకి తెలియదు అసలు.
ఓకే
ఊరికే నాకు గ్యాస్ ఉంది అని చెప్పి మెడికల్ షాప్కి వెళ్ళి గోలు తెచ్చుకోవడం, వేసేసుకోవడం. అవి వేసుకోవడం వల్ల లాభం కన్నా నష్టం ఎక్కువ ఉంది, వేసుకోకూడదు. ఫస్ట్ ఇక్కడ వచ్చి గ్యాస్ అంటే ఏంటి అసలు అనేది చూడాలి. కడుపు టైట్గా ఉబ్బరంగా ఉంటుంది, నొప్పిగా ఉంటుంది, వాళ్ళ కదలనివ్వదు, ఆ విధంగా ఉంటుంది. అలా ఉంటే దాన్ని గ్యాస్ట్రైటిస్, గ్యాస్ ప్రాబ్లం అని అంటాం. అది కాక చాలామంది ఏమంటారు, గ్యాసెస్ వస్తున్నాయి, నాకు గ్యాసెస్ వస్తున్నాయి, అపాన వాయువులు వెళ్ళిపోతుంటాయి, విషవాయువులు వెళ్ళిపోతాయి. బైక్ తీసుకుంటాం, కార్ తీసుకుంటాం, పెట్రోల్ వేసేస్తాం పైన, సైలెన్సర్ ద్వారా విషవాయువులు వెళ్ళిపోతాయి. వెళ్ళకుండా మనకు గుడ్డ పెట్టామనుకోండి, ఇంజిన్ ఆగిపోతుంది. అలాగే విషవాయువులు వెళ్ళిపోకపోతే మనిషి పోతాడు. ఆ విషవాయువులను పట్టుకొని ఏదైతే అపాన వాయువులు విడుదలై వెళ్ళిపోతుంటాయి దాన్ని గ్యాసెస్ అని అనుకుంటారు అందరు.
ఓకే
అలాగే వాళ్ళకు వాళ్ళు ఒక రకమైనటువంటి ఫోబియా, నాకు యాసిడిటీ ఉంది, నాకు యాసిడిటీ ఉంది అనుకుంటారు. యాసిడిటీ అంటే ఏంటి? యాసిడ్ రిఫ్లెక్షన్స్ ఇందాక చెప్పాను. పైన ఆహారం ఎక్కువ వస్తుంది, లేదా గొంతులో మంట ఉంటుంది, ఛాతిలో మంట ఉంది, కడుపులో మంట ఉంటుంది. అలాంటప్పుడు యాసిడిటీ ఉంది అని అంటాం. అవేవీ లేకుండా నాకు మంట ఉంది అని చెప్పేసి వస్తూ ఉంటారనమాట.
ఓకే
ఇవి కారణాలు, లక్షణాలు అనమాట. ఆ విధంగా ఉంటే అనుకోవాలి యాసిడిటీ ఉంది అని. గొంతులో మంట, కడుపులో మంట ఉన్నట్లయితే యాసిడిటీ ఉంది అని అనుకోవాలి.
కడుపు టైట్గా ఉబ్బరంగా ఉండి ఏమాత్రం కదలలేకుండా ఉంది అంటే అప్పుడు గ్యాస్ ట్రబుల్స్ అంటాం. రిఫ్లెక్షన్స్, త్రేన్పులు ఎక్కువ వస్తాయి, నీళ్ళు కూడా తాగలేకపోతాం, ఆయాసం ఎక్కువ వస్తుంటుంది కడుపు ఉబ్బరంతో. అప్పుడు గ్యాసెస్ ఉన్నాయని చెప్పేసి అనుకుంటాం, గ్యాస్ ట్రబుల్ ఉందని. అంతేకాని వేరే ఊరికనే అనుకోవడానికి లేదు. మరి ఇందాక చెప్పుకున్న యాసిడిటీకి, తర్వాత కడుపులో మంటకి, వాటికి మిరియాలు మధ్యలో కలిపి తాగండి తగ్గుతుంది అన్న.
మజ్జిగ.
ఇక మరి గ్యాస్ట్రైటిస్కి, గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎలాంటి చిట్కా ఇక్కడ చూద్దాం. కొంత ఒక పావు కప్పు అలా వేసేసి, ఒక పావు కప్పు పెసరపప్పు, ఒక 2 కప్పులు 3 కప్పులు నీళ్ళు వేసేసి బాగా ఉడికించాలి. మెత్తగా ఉడికించేసి పెసర పానీయం పల్సటి పప్పులాగా నీరులాగానే ఉండాలి. అందులో కాస్త బాగా మెత్తగా చేస్తే మొత్తం నీరులాగా తయారు చేసేసి పల్సటి పప్పులాగా చేసేసి దాన్ని పెసర పానీయం అంటాం మేము. అందులో కాస్త శర్కర కానీ బెల్లం కానీ వేసుకొని తాగితే కడుపు ఉబ్బరం వెంటనే తగ్గిపోద్ది. అలా తగ్గలేదు అంటే గ్యాస్ ట్రబుల్ కాదు అని అర్థం.
జనరల్గా పప్పులు తింటే గ్యాస్ ప్రాబ్లం ఎక్కువ అవుతుందంట.
పప్పులు తింటే, నేను చెప్పింది పెసరపప్పు,
అంటే పెసరపప్పు రిలీజ్ చేయదంటారా గ్యాస్?
తగ్గిపోతుంది ఇమ్మీడియట్.
తగ్గిపోతుంది
కడుపు ఉబ్బరం ఉన్నట్లయితే గ్యాస్ ప్రాబ్లం ఉంటే తగ్గిపోతుంది. 1-2 టైమ్స్ తాగండి. పెసరపానీయం ఒక గ్లాస్ తీసుకొని అందులో కాస్త ఉప్పు కానీ చక్కెర కానీ వేసుకొని తాగవచ్చు. బీపీ ఉన్న వాళ్ళే చక్కెర వేసుకోవాలి, షుగర్ ఉన్న వాళ్ళైతే ఉప్పు వేసుకోవాలి, వేసుకొని తాగాలి. అలా తాగితే గ్యాస్ ట్రబుల్ ఉంటే తగ్గిపోతుంది. అలా గ్యాస్ ట్రబుల్ తగ్గలేదు అంటే గ్యాస్ ప్రాబ్లమే కాదు అని అర్థం.
మరి ఇలా కాకుండా ఆయుర్వేదంలో మనకి మెడిసిన్ ఎట్లా ఉంటుంది? కొంతమందికి సివియర్ అనుకోండి కొంచెం గ్యాస్ ప్రాబ్లమ్స్, ఇప్పుడు మీరు చెప్పినవన్నీ కూడా చేసినా సరే వాళ్ళకి రిలీఫ్ రావట్లేదు, అంటే కొంచెం స్టేజ్ దాటింది.
గ్యాస్ ప్రాబ్లం ఎక్కువ ఉంది, తగ్గదు, ఎస్ దాటింది, ఆకలి లేదు, లేదా కడుపులో మంట అలాగే ఉంది, గ్యాస్ట్రైటిస్ కడుపు ఉబ్బరం అలాగే ఉంది, గొంతులో మంట అలాగే ఉంటుంది, ఆకలి సరిగా వేయట్లేదు, ఇలాంటి వాళ్ళందరికీ ఇక్కడ డైస్టాల్ ఎం అని చెప్పేసి ఉంటుంది. డైస్టాల్ ఎం అనే పౌడర్ దొరుకుతుంది. ఇది మామూలుగా రోజు ఒక అర స్పూన్ నోట్లు నాలుక పైన వేసుకుని చప్పరిస్తూ మింగేస్తే సరిపోతుంది. మింగి వేడి నీళ్ళు తాగితే సరిపోతుంది.
అంటే భోజనం చేశాక చేయకముందు అంటారా?
భోజనం చేయకముందైనా చేశాకైనా చేయవచ్చు. చేసిన తర్వాత వేసుకోండి బెస్ట్. ఇంకా ఒక అర స్పూన్ పౌడర్ నోట్లో వేసుకొని చప్పరిస్తూ మింగుతూ నీళ్ళు తాగేస్తే సరిపోతుంది. మనకున్నటువంటి గొంతులో మంట, కడుపులో మంట, కడుపు ఉబ్బరం, ఇండైజెషన్, అజీర్ణం తగ్గడం, అలాగే ఆకలి వేయడం, ఇవన్నీ సమస్యల నుంచి కూడా బయటపడే అవకాశం ఉంది.
డేకి ఎన్నిసార్లు తీసుకోవాలంటారు?
డైలీ ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 times, 2 or 3 times. చిన్న పిల్లలకు, పుట్టిన పిల్లలకు కూడా పనిచేస్తుంది. ఎస్, జస్ట్ పించ్ ఆఫ్ పౌడర్ ఇంత ఇలా చిటికెడు తీసుకొని నాలుక పైన వేస్తే అయిపోయి మింగేస్తారు పిల్లలు.
వాళ్ళకైతే ఎంత క్వాంటిటీ తీసుకోవాలంటారు?
లేదా పాలలో కలిపి తాగించేసేయచ్చు.
చాలా చక్కగా ఉన్నాయి సార్ హోమ్ రెమెడీస్. అంటే చాలా ఫాస్ట్గా పనిచేసేవి. అంటే నేను ఇప్పటి వరకు ఏమనుకున్నానంటే అల్లోపతిలో తప్ప ఇలా మనకి మిగతా ఈ రిమైనింగ్ మెడిసిన్స్లో ఇట్లా ఇంత ఫాస్ట్ రెమెడీస్ ఉండవు అని అనేసి జనరల్గా అందరూ అనుకునేది అదే, మోస్ట్లీ అదే అనుకుంటారు.
ఉండదని అనుకుంటా. ఉన్నాయి. <laughs>
ఎందుకంటే చాలా మంది ఈ ట్రీట్మెంట్ని ప్రిఫర్ చేయకపోవడానికి కారణం కూడా అదే.
అది లేట్గా తగ్గింది.
అంటే ఫాస్ట్ రిలీఫ్ ఉండదు, చాలా లేట్గా రిలీఫ్ ఇస్తుంది.
ఎస్ ఎస్
సో అంతవరకు అవి బేర్ చేయలేమని చెప్పి మేము అల్లోపతికి వెళ్ళేది.
కానీ చాలా ఫాస్ట్గా తగ్గిద్ది, ఎవరికి తెలియదు, చాలా ఫాస్ట్ తగ్గుతాయి.
సో ఇంత ఫాస్ట్ రెమెడీస్ కూడా ఇందులో ఉన్నాయి, అవి ఎలా పనిచేస్తాయి ఏంటి అనేది చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్ మాకు మా ప్రేక్షకులకి. Thank you, thank you so much.
నమస్కారం అండి.